ఆర్థిక పరిస్థితి దృష్ట్యా AP ప్రభుత్వం పొదుపు చర్యలు చేపట్టింది. ప్రభుత్వ ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోలుపై నిషేధం విధించింది AP ప్రభుత్వం. సచివాలయం, కలెక్టరేట్లు, హెచ్ఓడి ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోళ్లపై నిషేధం విధించింది సర్కార్. మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ నిషేధం కొనసాగబోతోంది. ప్రభుత్వ ఆసుపత్రులు, రెసిడెన్షియల్ స్కూల్స్, రాజ్ భవన్, హైకోర్టులకు ఈ నిషేధం నుంచి మినహాయింపులిచ్చారు. అన్ని శాఖల అధికారులకు ఆర్థిక శాఖ ఆదేశాలు జారీ చేసింది. ఆర్థిక పరిస్థితి దృష్ట్యా AP ప్రభుత్వం పొదుపు మంత్రం జపిస్తోంది. ప్రభుత్వ ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోళ్లపై నిషేధం విధిస్తూ కీలక నిర్ణయం తీసుకుంది. టీడీపీ అధికారంలోకి వచ్చాక చాలా మంది అధికారులు తమ ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోలుకు దరఖాస్తు పెట్టుకున్నారు. అసలే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఈ క్రమంలో ఖర్చు దండగా అని భావించిన ప్రభుత్వం ప్రభుత్వ ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోలును నిషేధించింది. రెండు వేల ఇరవై ఆరు మే ముప్పై ఒకటి వరకు ఈ నిషేధం కొనసాగుతుందని అన్ని శాఖల అధికారులకు ఆదేశాలు జారీ చేసింది ఆర్థిక శాఖ. సచివాలయం, కలెక్టరేట్లు, హెచ్ఓడి ఆఫీసుల్లో ఫర్నిచర్ కొనుగోలు చేయొద్దన్నది ప్రభుత్వం జారీ చేసిన ఆదేశాల్లో సారాంశం. అయితే ప్రభుత్వ ఆసుపత్రులు, రెసిడెన్షియల్ స్కూల్స్, రాజ్ భవన్, హైకోర్టులకు మాత్రం మినహాయింపు ఇచ్చింది. పొదుపు చర్యలకు సంబంధించి ఈ మధ్య పిఠాపురంలో డిప్యూటీ సీఎం పవన్ ఏమన్నారో ఇప్పుడు చూద్దాం.
నా క్యాంప్ ఆఫీస్ తీసుకెళ్ళి మీకు చెప్పండి సార్ ఎలా చేయమంటారు ఉన్నతాధికారులు అడిగితే నాకు ఏం వద్దండి, ఒక్క ఫర్నిచర్ మీరు కొనొద్దు, ప్రభుత్వం డబ్బులు వేస్ట్ చేయొద్దు. ఎందుకు వేస్ట్ చేయొద్దు అన్నానంటే నేను నేను కనుక ఒక పదివేల రూపాయలకి ఫర్నిచర్ కొంటే ఆ పదివేల రూపాయలు ఒక ఉద్యోగ జీతానికి వెళ్ళిపోతుంది. మన సెక్రటేరియట్ నుంచి నా దగ్గరికి వచ్చి మీరు అసెంబ్లీ సెషన్స్ వెళ్ళినందుకు దాదాపు మీకు ముప్పై ఒక్క వేల రూపాయలు మీకు రావాలి, సంతకాలు పెట్టండి అంటే నేను నా పంచాయతీరాజ్ శాఖలో నిధులు లేవు, నేను అలా డబ్బులు తీసుకుంటా, నాకు వద్దు, నేను చదివిస్తున్నాను, దీన్ని రెలింక్విష్ చేస్తున్నా. ముప్పై వేలు నేను వదిలేస్తే ఒక ప్రభుత్వ ఉద్యోగికో ఒక కానిస్టేబుల్కో జీతాలకు వెళ్ళిపోతుంది.